నమస్తే. కథని చివరి వరకు చూసి కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. ఈరోజు కురుస్తున్న వర్షంతో ప్రసన్న ప్లాన్ అంతా నేలపాలయ్యింది. రెండేళ్ల తర్వాత తల్లిదండ్రులను చూడడానికి భర్తతో కలిసి ఇండియాకు వస్తుంది ప్రసన్న. ఈరోజు తన తండ్రి పుట్టినరోజు. ప్రసన్న తండ్రి సీతయ్య గారికి ఇద్దరు సంతానం, ప్రసన్న ఇంకా తన అన్నయ్య ప్రకాష్. పెద్దలు తెచ్చిన సంబంధం చేసుకుని అమెరికాలో భర్తతో పాటు సెటిల్ అయ్యింది ప్రసన్న. అయితే అప్పుడు వెళ్ళిన ప్రసన్న ఇప్పటి వరకు ఇండియాకు రాలేదు. గత రెండు మూడు నెలలుగా ప్రసన్న వాళ్ళ అమ్మా నాన్నతో ఫోన్లో కూడా మాట్లాడలేకపోయింది. వాళ్లకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దాంతో ప్రసన్న మనసు గాబరా పడింది. అన్నా వదినలను అడిగింది. వాళ్ళు ఇలా చెప్పారు, వారు తీర్థయాత్రలకు వెళ్లారు, అక్కడ సిగ్నల్ అందుబాటులో లేదేమో, నువ్వేమి కంగారు పడకు అన్నారు. ఆ మాటలు విన్న ప్రసన్న మనసు తేలికపడింది. అయితే అలా రోజులు గడుస్తుండగా ఒకరోజు ప్రసన్న అమ్మానాన్నలను కలవడానికి సర్ప్రైజ్ ఇద్దామని ఇండియాకు వచ్చేసింది. ప్రసన్న తన తల్లిదండ్రులను కలుస్తానని చాలా ఆతృతగా ఉంది. వెంటనే ప్రసన్న భర్త, ఏంటి అంత సంతోషంగా ఉన్నావు మేడం అన్నాడు. పుట్టింటికి వెళ్తున్నా అని సంతోషమా అని ప్రసన్నని ఆట పట్టించాడు భర్త. అలా అమ్మానాన్న గురించి ఆలోచిస్తూ ఉండగానే ఎయిర్పోర్ట్లో దిగింది ప్రసన్న. అక్కడ దిగి క్యాబ్ బుక్ చేసుకుని పుట్టింటికి బయలుదేరింది. ప్రసన్న తన భర్తతో పాటు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంది. పుట్టింటికి చేరుకుంది. కానీ అక్కడ ఎవ్వరూ లేరు. అమ్మా అమ్మా, నాన్న నాన్న, అన్నయ్య అని పిలిచింది. కాని ఎవ్వరూ పలకలేదు. ఇంతలో పనిమనిషి నాగమణి కనిపించింది. నాగమణి, ఇంట్లో అందరూ ఎక్కడికి వెళ్లారు అని అడిగింది. పెద్దసారు పెద్ద మేడం తీర్థయాత్రలకు వెళ్లారమ్మా. చిన్నసారు చిన్న మేడం ఈరోజు పెద్దసారు పుట్టినరోజు కాబట్టి అర్చన చేయించడానికి గుడికి వెళ్లారు అని చెప్పింది. అవునా, అదేంటి ఈరోజు నాన్న పుట్టినరోజు అని అందరికీ తెలుసు కదా. అయినా ప్రతి సంవత్సరం నాన్న పుట్టినరోజుకి అమ్మ ఇంట్లో ఎంతో రుచికరమైన వంటలు చేస్తూ హడావిడి చేస్తూ వంటింట్లోనే ఉండేది. ఇప్పుడేంటి అలా వెళ్లారు అని ప్రసన్న ఫోన్ తీసి తండ్రికి ఫోన్ చేసింది. వాళ్లకు ఎన్నోసార్లు చేసినా ఎందుకో తెలియదు స్విచ్ ఆఫ్ అని వస్తుంది. సరేలే నేను కూడా గుడికి వెళ్తాను అని అనుకుని ప్రసన్న గుడికి బయలుదేరింది. గుడి దగ్గర ప్రసన్నకి అన్నా వదినలు కనిపించలేదు. సరే అని పూజ చేసుకుని బయలుదేరి వస్తూ ఉండగా ప్రసన్నకు గుర్తుకు వచ్చింది. తన తండ్రికి తన తండ్రి పుట్టినరోజున ప్రతిసారి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు ఏదైనా బహుమతులు ఇవ్వడం అలవాటు.
అందుకే ఈసారి ప్రసన్న వచ్చేటప్పుడు వచ్చేటప్పుడు బహుమతులను తీసుకొని వచ్చింది. అది గుర్తుకు వచ్చి ప్రసన్న వాటిని ఇవ్వడానికి వృద్ధాశ్రమానికి వెళ్ళింది. కానీ తన మనసు చాలా బాధగా ఉంది. ఎందుకంటే తల్లి తండ్రి తనతో పాటు ఉంటే తండ్రితో పాటు వృద్ధాశ్రమానికి వెళ్ళి తండ్రితోనే బహుమతులు ఇప్పించేదాన్ని అనుకుంది. భర్తతో కలిసి తెచ్చిన బహుమతులు అన్నింటినీ ఆ వృద్ధాశ్రమంలోని వారికి స్వీట్స్తో పాటు పంచింది. తర్వాత ప్రసన్న అక్కడి నుండి కారులో తిరిగి బయలుదేరింది. అంతలోనే తనకు కొద్ది దూరంలో తన తల్లిదండ్రులు ఉన్నట్టు కనిపించింది. వెంటనే భర్తతో, కొంచెం కారు వెనక్కి పోనివ్వండి, అక్కడ ఎందుకో మా అమ్మా నాన్న ఉన్నట్టు అనిపిస్తుంది అన్నది. అలా కారు వెనక్కి తీయగానే అక్కడ కనిపించిన తన తల్లిదండ్రులను ఆ స్థితిలో చూసి ప్రసన్నకి కళ్ళ వెంబడి నీళ్లు పారాయి. ప్రసన్న వాళ్ళ తల్లిదండ్రులు మాత్రం మురికైన చాలా పాత బట్టలు వేసుకొని రోడ్డు పక్కన కూర్చుని వచ్చే పోయే వాళ్ళ దగ్గర అడుక్కుంటున్నారు డబ్బులు. ప్రసన్న తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి వారిని గట్టిగా కౌగిలించుకుని గట్టిగా ఏడవడం ప్రారంభించింది. చాలా రోజుల తర్వాత కూతుర్ని చూసిన వాళ్ళు కూడా చాలా ఏడ్చారు. అమ్మా నాన్న, మీకు ఇటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీకు ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అన్న వదినలను అడిగితే వాళ్ళు మిమ్మల్ని తీర్థయాత్రలకు పంపించాము అన్నారు. ఇంటికి వచ్చి పని మనిషిని నాగమణిని అడిగినా అదే చెప్పింది. కానీ మీకు ఇటువంటి పరిస్థితి అంటూ బోరున విలపించింది. మీ పెళ్ళైన కొన్ని రోజులకి మీ అన్నా వదినలు మా పట్ల ఎంతో దుర్మార్ దుర్మార్గంగా ప్రవర్తించారమ్మా. నాన్నగారిని ప్రతి విషయానికి దెప్పిపొడుపు మాటలు మాట్లాడుతూ ఉండేది. మెల్లిమెల్లిగా మీ అన్నయ్య కూడా మీ వదిన మాటలకు ఏకీభవించసాగాడు. మీ అన్నయ్య కూడా చాలా తిట్టేవాడు. మీ వదిన నాతో నాన్నతో రోజంతా ఇంట్లో పనులు చేయించేది. ఆమె మాత్రం తన ఫ్రెండ్స్తో పార్టీలని తిరిగేది. మేము రోజూ అంత పని చేసినా కూడా మాకు సరిపోయే తిండి పెట్టేది కాదు. పాడైపోయిన చద్దన్నం పెట్టేది. ఎప్పుడైనా ఆమె చూడనప్పుడు బాగా ఆకలేస్తే ఏదైనా తీసుకొని తినేలోపే మీ వదిన వచ్చి మా చేతిలో నుంచి వాటిని లాక్కునేది. అలా ఆ పాడైపోయిన ఆహారం తింటూ తింటూ మీ నాన్నగారి ఆరోగ్యం పాడైపోయింది అని మీ అన్నయ్యకు నాన్నగారి ఆరోగ్య పరిస్థితి వివరించి అతనిని మందుల కోసం డబ్బులు అడిగితే అప్పుడు మీ అన్నయ్య అన్నాడు ఇలా, అమ్మా, అసలు నీకు బుద్ధి ఉందా? జ్ఞానం ఉండాలి కదా. ముసలివాళ్ళు అయిపోయారు మీరు. ముసలితనంలో చిన్న చిన్న రోగాలు వస్తూ ఉంటాయి, అవి కామన్. అంతదానికే ఎందుకు కంగారు పడి నన్ను కంగారు పెడతావు? నా దగ్గర డబ్బులు లేవు అన్నాడు. మీ నాన్నకు దగ్గు ఎక్కువగా వస్తుంది అని చెప్పడంతో మీ వదిన వచ్చి కరోనా మళ్ళీ వస్తుందేమో అని ఇద్దరూ కలిసి మమ్మల్ని ఇంట్లో నుంచి తిట్టి పంపించేశారు. అప్పటి నుంచి దిక్ దిక్కుతోచని స్థితిలో ఇదిగో ఇలా రోడ్డు మీద ఉన్నాం అంటూ బోరున విలపించింది తన తల్లి. ప్రసన్న కూడా ఏడుస్తూ తల్లిని కౌగలించుకుంది. తర్వాత తనకు తాను సంజాయించుకొని తల్లిదండ్రులను ఓదార్చి, పదండమ్మా నాన్న, మన ఇంటికి వెళ్దాం. అది మీ ఇల్లు, మీ సొంత, మీ కష్టార్జితంతో ఎన్నో ఆశలతో కష్టపడి కట్టుకున్న ఇల్లు. ఆ ఇల్లు ఎప్పటికీ మీదే. ఆ ఇల్లుపై అన్నా వదినలకు ఎటువంటి అధికారం లేదు. మీ ఇంటి నుంచి మిమ్మల్ని బయటకు పంపించడానికి ఎవరికీ హక్కు లేదు అని ఇంటికి తీసుకొని వచ్చింది. వారికి ఆ ఇల్లు చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రసన్న తల్లిదండ్రులను ఇద్దరినీ లోపలికి తీసుకెళ్ళింది. ఇంకా అన్నా వదినలు రాలేదు. ఆ తల్లిదండ్రుల పరిస్థితి చూసిన పని మనిషి నాగమణి చాలా బాధపడింది. తల్లిదండ్రులకు ప్రసన్న వచ్చేటప్పుడు తెచ్చిన కొత్త బట్టలు ఇచ్చి స్నానం చేసి అవి వేసుకొని రమ్మని చెప్పి గదిలోకి పంపింది. ఆలోపు ప్రసన్న ఇల్లంతా అలంకరించింది. తల్లిదండ్రులు వచ్చాక తండ్రిని కేక్ కట్ చేయమని చెప్పింది. అది చూసిన వాళ్ళు మళ్ళీ బోరున ఏడ్చారు. అప్పుడు వారిని కూతురు అల్లుడు ఓదార్చారు. కేక్ కట్టింగ్ అయ్యాక ప్రసన్న భర్త హోటల్ నుండి తన అత్తమామలకు ఇష్టమైన ఆహారం ఆర్డర్ చేశాడు. వాళ్ళు ఆహారాన్ని కడుపు నిండా తిన్నారు. ప్రకాష్ వస్తూనే ఇంట్లో ఉన్న తల్లిదండ్రులను చూసి, మీరు ఇంట్లోకి ఎలా వచ్చారు? ఎవరు రానిచ్చారు మిమ్మల్ని అంటూ అరుస్తూ వచ్చాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న చెల్లిని బావను చూసి మీరెప్పుడొచ్చారు అంటూ అడిగాడు. అప్పుడు ప్రసన్న అమ్మా నాన్నలను నేనే తీసుకొచ్చాను అంది. ఈ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారు మేము చూస్తాం అంటున్న అన్నా వదినల చెంప చెల్లుమనిపించింది. దాంతో అన్నా వదిన చెల్లిపై కోప్పడ్డాడు. కోపం వచ్చిన ప్రసన్న, ఏం చేస్తున్నావు అన్నా నువ్వు, చేతిలో బీరు, నువ్వు అసలు చీచీ అని కాలర్ పట్టుకుని బయటకు గెంటేసింది. వాళ్ళ సామాన్లు కూడా బయటపడేసింది ప్రసన్న కోపంతో. ఇన్ని రోజులుగా మా తల్లిదండ్రుల ఇంట్లో ఉంటున్నారు, అయినా వారిని బయటకి పంపిస్తారా? ఈ ఇల్లు వారి సొంతం, వారి కష్టార్జితం అని కోపంగా అన్నది ప్రసన్న. ఇప్పుడు మీకు ఈ ఇంటిపైన ఎటువంటి అధికారం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని గట్టిగా అరిచింది ప్రసన్న. వెంటనే అన్నా వదినలకు ఏం చేయాలో అర్థం కాలేదు. నిజంగానే ఈ ఇల్లు వారి పేరు మీదే ఉంది కాబట్టి ఒక్క క్షణంలో ప్రేమను నటిస్తూ అత్తమామ దగ్గరికి వెళ్ళి క్షప క్షమాపణ అడిగారు.
తెలియక తప్పు చేశాము నాన్న, మమ్మల్ని క్షమించండి, ఇంకోసారి ఈ విధంగా చేయమన్నారు. కానీ తల్లిదండ్రులు వారిని క్షమించలేకపోయారు. వారికి చూపించిన నరకం గుర్తు చేసుకుని వారి మనసు విరిగిపోయింది. ప్రసన్న వారిని బయటకు గెంటేసి డోర్ పెట్టింది. వాళ్ళు డోర్ బయట నిలబడి క్షమించమని అర్థిస్తూ ఉన్నా కానీ ఎవరూ పట్టించుకోలేదు. అప్పుడు ప్రసన్న తల్లిదండ్రులతో, పదండి మీరు కూడా నాతో పాటు అమెరికాలో ఉందాం అనగానే తండ్రి, మేం ఇంకా ఎన్ని రోజులు బ్రతికి ఉంటామమ్మా, అయినా అక్కడ వచ్చి ఏం చేస్తాం, ఇక్కడే మా ఇంట్లోనే పుట్టిన ఇంట్లోనే ఉందాం అనుకుంటున్నాము అన్నాడు. కూతురు అల్లుడు ఎంత బతిమాలినా వాళ్ళు ఒప్పుకోలేదు అమెరికాకు వెళ్ళడానికి. అందుకని ప్రసన్న అమెరికా నుండి తల్లిదండ్రుల బాగోగులు తెలుసుకుంటూ సమయం ఉన్నప్పుడు వారి దగ్గరికి వస్తూ పోతూ ఉండేది. కానీ ప్రకాష్ మాత్రం తన తల్లిదండ్రులకు చేసిన దుర్మార్గం వల్ల తన జాబ్ పోగొట్టుకుని ఇల్లు కూడా లేకుండా రోడ్డున పడ్డాడు. తీరని అప్పులు చేసి ఊర్లో తిరుగుతున్నాడు. కొడుకుని అలా చూసిన తండ్రి మనసు ఊరుకోక తనకు తెలిసిన ఒక కంపెనీలో కొడుకుకి ఉద్యోగం ఇప్పించాడు. కాని కొడుకు తనతో ఉండడానికి మాత్రం అంగీకరించలేదు ఆ తల్లిదండ్రులు. ఎందుకంటే తన తల్లిదండ్రుల పట్ల అంత దుర్మార్గంగా ప్రవర్తించినా కష్టకాలంలో ఉన్న తండ్రి తనని ఆదుకున్నందున ప్రకాష్ పశ్చాత్తాపంతో తండ్రి కాలు పట్టుకున్నాడు. అప్పుడు ప్రకాష్ తండ్రి, ఎంతైనా రక్త సంబంధం కదా, కొడుకు అలా ఉంటే తట్టుకోలేని ఆ తండ్రి ఇంట్లోకి రానిచ్చి అప్పటి నుంచి అందరూ కలిసిమెలిసి హాయిగా జీవించడం మొదలుపెట్టారు. Thank you friends. ఇది గనక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.